హలో అందరికీ మా GULF STAR YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు రాఖీ పౌర్ణమి సందర్భంగా బర్దుబాయ్ ప్లేస్లో ప్రతి సంవత్సరం మన తెలంగాణ ఆడపడుచు ప్రియా సింగిరెడ్డి గారు, అబుదాబిలో ఉండే ప్రియా సింగిరెడ్డి గారు ఈ సంవత్సరం కూడా, అంటే ఇప్పటికీ మూడు సంవత్సరాలు పంపించారు. మేము ఇక్కడ అందరం వందల సంఖ్యలో రాఖీలు కట్టుకున్నాం. సో ఈసారి కూడా వాళ్ళు ఇండియాలో ఉన్నా కానీ మర్చిపోకుండా దగ్గర దగ్గర ఈరోజు కూడా ఒక రెండు వందల రాఖీల దాకా పంపించి మన మోతరామన్న ఆధ్వర్యంలో శంకరన్న, రవన్న, మా అందరి ఆధ్వర్యంలో ఇక్కడ దగ్గర దగ్గర ఒక రెండు వందల మందికి రాఖీలు పంపించారు. అంటే ఇక్కడ కొంచెం వేడి ఎక్కువ ఉండడం వల్ల కొంచెం తక్కువ మంది కనెక్ట్ అయ్యారు. Thank you so much Priya Singireddy అక్క. మీరు మన సంస్కృతిని కాపాడడానికి మన తెలంగాణ బిడ్డలకు, అంటే మీరు అబుదాబిలో ఉన్నా కానీ ఈ స్పెషల్గా అక్క ఇక్కడికి పంపించడానికి కారణం ఏంటంటే మనం వేములవాడ, చందుర్తి నియోజకవర్గం, కరీంనగర్ వాళ్ళందరూ ఎక్కువ బర్దుబాయ్ ఏరియాలో ఉంటారు కాబట్టి ఆమె కూడా అదే ప్రాంతం నుంచి చెందిన ఆడపడుచు కాబట్టి ఆమె ఇక్కడికి రెగ్యులర్గా పంపిస్తున్నారు. Thank you so much అక్క, మా అందరి తరఫున మీకు ధన్యవాదాలు. సో మనమందరం రాఖీలు కట్టుకొని తర్వాత మిగతా వీళ్ళ అభిప్రాయం తెలుసుకుందాం ఎట్లుందని. అక్క రాఖీలు పంపిస్తే మన శంకర్ అన్న అబుదాబి నుంచి రాఖీలు తీసుకొచ్చి ఇక్కడ నాలుగు సంవత్సరాల నుంచి మన ప్లేస్కి వచ్చి రాఖీలు అన్నీ ఇక్కడ చేస్తారు. అన్న నమస్తే.
నమస్తే అందరికీ, హ్యాపీ rakshabandhan అందరికీ. మా చెల్లెలు ప్రియ గారు ఇక్కడ లేకున్నా కానీ, వాళ్ళు ఇండియాలో ఉన్నా కానీ మర్చిపోకుండా మనందరికీ రాఖీలు పంపించడం జరిగింది. ఈ సంవత్సరం అంటే మనల్ని మర్చిపోకుండా, అంటే మన సంస్కృతిని మర్చిపోకుండా మనందరికీ, ఇప్పుడు మీరు ఇంటి నుంచి ఇంత దూరం ఉన్నా కానీ మీరు అందరు అక్క చెల్లెలు మిస్ కాకుండా తను మర్చిపోకుండా ప్రతి సంవత్సరం ఇట్లనే పంపుతుంటుంది. ఇంకా ముందు ముందు కూడా ఎప్పటికి కూడా ఇట్లనే జరగాలని అందరినీ కోరుకుంటూ అందరికీ హ్యాపీ.
Thank you అన్న. మీకు కూడా అంటే అక్క పంపించినప్పుడు మీరు కూడా వచ్చి కోఆర్డినేట్ చేసి ఇంత టైం తీసుకొని స్పెండ్ చేసి మన వాళ్ళందరికీ ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేసినందుకు thank you so much అన్న. సో
ప్రతి సంవత్సరం మీరు వచ్చి ఇట్లనే రాఖీ కట్టుకొని అందరు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను.
రైట్ అన్న, మీ పేరు?
నా పేరు రాజు అన్న.
రాజు. ఏ ఊరన్న మీది?
మాది లింగంపల్లి అన్న.
లింగంపల్లి.
లేను
మీకు అంటే తెలుసా మీకు ప్రియా సింగిరెడ్డి అక్క తెలుసా?
తెలుసక్క, మేము పది సంవత్సరాల నుంచి కాంటాక్ట్లో ఉన్నాం, అన్నీ ఉన్నాము.
ఓకే.
సరే, బాగా చాలా హ్యాపీగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది, చాలా మంచి అనిపిస్తుంది.
సో అంటే మీకు ఎట్లా అనిపిస్తుంది ఇట్లా అంటే అక్క అక్కడ నుంచి రాఖీలు పంపిస్తే ఇక్కడ ఎంతమంది జమ అయ్యి?
రైట్. అన్న మీ పేరు?
నా పేరు శ్రీనివాస్ అన్న.
శ్రీనివాస్. మీది ఎవరన్నా?
మాది లింగంపల్లి అన్న.
మీకంటే మీరు ఎట్లా ఇప్పుడు జనరల్గా మనం ఇంటి దగ్గర నుంచి రాఖీలు వస్తే కట్టుకుంటాం కదా, ఇట్లా ఇక్కడ ఎట్లా అనిపిస్తుంది అన్న? ఇట్లా వంద మంది నూట యాభై.
చాలా బాగుందన్న. ఎందుకంటే మనకు అక్క చెల్లెలు అంటూ సపరేట్గా వచ్చి కట్టడం లాంటివి లేకుండా ఇట్లా మన గురించి పంపించడం లాంటివి అనేది చాలా బాగుంది.
అన్న మీ పేరు?
తిరుపతి రెడ్డి.
తిరుపతి. ఎక్కడ ఉంటారు అన్న?
ఇన్నే
ఎక్కడ ఉంటారు. మీకు ఎట్లా అనిపించింది ఇవాళ? అంటే ఇంతకుముందు చూసిరా మీరు?
మా సొంత అక్క కట్టిన ఫీలింగ్ తోడైంది.
ఇంతకుముందు చూసి చూసిరా మీరు ఇక్కడ?
చూసిన
రైట్. ఏం పని చేస్తారన్న?
ఇక్కడ కార్ వాష్ చేసి.
రైట్ అన్న. How you feel అంటే మీరు రెగ్యులర్గా ప్రియా అక్క మీకు మనకు అందరికీ తెలుసు కాబట్టి మీకు ఎట్లా అనిపించింది?
ఇక ఎప్పుడైనా ఇప్పుడు ఇక్కడ ప్రతి సంవత్సరం డైరెక్ట్ ఉండేది. ఆ, మనకి ఇంటికైనా మస్తు మంది చెల్లెళ్ళు ఉన్నారు.
ఓకే
ఇంట్లో దుబాయ్లో ఉన్న చెల్లె ఈ మొక్క చెల్లె. సో ఈ మనోళ్ళందరూ ఆల్మోస్ట్ అందరూ తమ్ముళ్ళే నాకు. వీళ్ళందరూ కూడా కట్టి మనకు ఒక ఇంటి పండగ వాతావరణం కల్పించినందుకు చాలా ధన్యవాదాలు. ఇది ప్రతి సంవత్సరం ఇట్లే కొనసాగాలని కోరుతున్నాను.
రైట్.
ప్రియాక్క పంపడం చాలా హ్యాపీగా ఉంది. మేము బార్దుబాయ్లో ఉంటాము, ఇంతకుముందు కూడా పంపుతుండే, చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఇంతకుముందు సో ఎట్లా అంటే లడ్డూలు
ఫస్ట్ టైం ఆయన పార్టిసిపేట్ చేసిన, చాలా బాగుంది.
అంటే రెగ్యులర్గా మనం ఇంత రూమ్లలో కట్టుకుంటారా మీరు?
నేను రూమ్లలో కట్టుకుంటాం. స్పెషల్లీ ఈరోజు నువ్వు పిలిచిన కాబట్టి వచ్చినాం.
Right, thank you thank you అన్న.
okay అన్న, thank you.
మీకు ఎట్లా అనిపించింది అంటే అక్క మీకు మనకు ఒక ఇంట్లో స్పెషల్ ఏంటంటే ఒక ఐదుగురు ఆరుగురికి ఇక్కడ ఎవరైతే ఆధ్వర్యంలో మనం రెగ్యులర్గా కట్టుకుంటామో వాళ్ళకు అక్క స్పెషల్ రాఖీలు కూడా పంపించింది ఇవాళ. అన్న మీకు ఎట్లా అనిపించింది?
అందరికీ rakshabandhan శుభాకాంక్షలు. సింగిరెడ్డి పిరే పిరెడ్డి అక్కగారికి rakshabandhan శుభాకాంక్షలు. అయితే ఇది ఇంతకుముందు మూడు సంవత్సరాలు కూడా ప్రతి సంవత్సరం మర్చిపోకుండా రాఖీలు పంపించే పంపించడం కారణంగా మా ఫ్రెష్ అప్ కార్ స్టాఫ్తో సహా మా మిత్రులతోని అందరం చాలా ఎంజాయ్ చేయడం ఒకటి. తర్వాత రాఖీ బంధన్ రోజు రాఖీలు వస్తున్నాయి కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. ప్రతి సంవత్సరం మర్చిపోకుండా పంపించడం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ప్రియాంక ఇండియాలో ఉన్నా కానీ మర్చిపోకుండా రాఖీలు పంపించింది మా మలేసిన ఆధ్వర్యంలో, శంకరన్న ఆధ్వర్యంలో, రవణ ఆధ్వర్యంలో. కాబట్టి మా ఫ్రెండ్స్తోని మా స్టాఫ్తోని రాఖీ బంధన్ జరుపుకుంటాం. చాలా సంతోషం అక్క. Happy Rakshabandhan.
Thank you thank you. Jalapathi అన్న మీకు ఎట్లా అనిపించింది? మీరు ఫస్ట్ టైమా ఇప్పుడు రాఖీ దాంట్లో పాల్గొనడం? ఇంతకుముందు ఎవ్రీ ఇయర్ చేస్తారు, రూమ్లో చేస్తారు.
ఎవ్రీ ఎవ్రీ ఇయర్ చేస్తాను, రూమ్లో వేస్తాం, కానీ ఫస్ట్ టైం బయట బర్దుబాయ్లో అంటే బర్దుబాయ్లో రూమ్లో వేస్తాం.
బర్దుబాయ్లో ఫస్ట్ టైం
బయట మాత్రం ఈరోజు మాత్రం బయట చాలా బాగుంది.
రూమ్లలో చేస్తారు.
ఎవ్రీ ఇయర్ చేసినట్టు మేము రూమ్లలో చాలా బాగుంటుంది. ఇక బొట్టు అని ఇంటికాడ లెక్క మన ఆడబిడ్డలను తలుచుకొని
అంటే ఇక్కడ కూడా మనకి ఏంటంటే రెగ్యులర్గా మేము అట్లనే చేస్తాము. ఈరోజు కొంచెం లేట్ అవుడుకు మన ఫెసిలిటీస్ లేక మనం ఇక్కడ చేస్తున్నాం. మీకు ఎట్లా అనిపించింది అంటే మన తెలంగాణ నుంచి మన ప్లేస్ నుంచి ఒక ఆడపడుచు మనందరి కోసము రాఖీలు పంపించడం ఎట్లా ఫీల్ అవుతుంది?
చాలా సంతోషం, చాలా అక్క పంపించినందుకు చాలా సంతోషం అనిపించింది. మర్చిపోకుండా మనకు అన్నదమ్ముల్లాగా ఆమె చాలా గ్రేట్.
రైట్, thank you అన్న. Thank you అన్న. మీ పేరు?
నా పేరు శ్రీనివాస్, మాది జగిత్యాల దగ్గర పెంబట్ల కోనపూరు.
ఏం చేస్తారన్న ఇక్కడ మీరు?
ఇక నేను కార్ వాష్ చేస్తా చేస్తాను.
సర్వీస్ చేస్తారు. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు దుబాయ్లో?
దాదాపు త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ ఉంది ఇక్కడ ఉండాటి.
ఎట్లా అనిపించింది అన్న? అంటే రెగ్యులర్గా మనం రాఖీలు ఇప్పుడు మన వాళ్ళు వచ్చేటప్పుడు రాఖీ పండప్పుడు అక్క చెల్లెలు అందరూ పంపిస్తారు, రూమ్లలో కట్టుకుంటాం కదా. మీకు ఇవాళ ఇది ఫస్ట్ టైమా? ఇంతకుముందు కూడా మీరు పార్టిసిపేట్ చేసారా దీంట్లో?
ఇంతకుముందు కూడా పార్టిసిపేట్ చేసినాం, శ్రీ హోటల్ కూడా కట్టుకున్నాం. అక్క పంపించింది, ఒకసారి అక్క కూడా వచ్చారు ఇక్కడికి.
రైట్
ఇప్పుడు కూడా సేమ్, అంటే వీళ్ళు రాలేని పరిస్థితుల్లో అది మనకు ఆ లేటు తుచ్చకుండా ఏదో మనం ఇచ్చి మనం కట్టుకున్నాం ఫీల్ కాకుండా అక్క ఉన్నట్టే ఫీల్ అవుతున్నాం ఇక్కడ.
రైట్.
ఇప్పటికైతే చాలా సంతోషం.
సో యాక్చువల్లీ ఈసారి ఏంటంటే ఇండియా నుంచి కొరియర్ చేసి పంపిస్తే ఇక్కడ మేము అంతా కోఆర్డినేట్ చేసి ఆ, శంకర్ అన్న కానీ నేను రామన్న రవణ కలిసి చేసి చేసిన కార్యక్రమం అన్న ఇది. అంటే ఈ రోజు మనం ఎక్స్పెక్ట్ చేసినంత మెంబర్స్ కాకుండా కొంచెం తక్కువ ఉన్నారు, ఎందుకంటే ఈ వెదర్ కారణంగా.
ఏ, అవే అవే అదే వెదర్ వాస్తవం వాస్తవం వెదర్ కారణంగా రాలేకపోయారు. ఇప్పటికైతే చాలా thanks. Happy Rakshabandhan.
Right అక్క, వన్స్ అగైన్ నా తరపున మన అందరూ గల్ఫ్ అన్నలందరి తరపున మీకు thank you so much అక్క.